హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ బీరకాయ పుదీనా పచ్చడి అండి. ఇది రోటి పచ్చడిలాగా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా మీరు గ్రైండర్లో వేసి పచ్చడైనా చేసేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉంది అని నాకు కమెంట్ చేయండి. ముందుగా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే చేయండి. హెల్త్కి చాలా మంచిది ఇలా అప్పుడప్పుడు రోటి పచ్చళ్ళు తినడం కూడా, నోటికి కూడా చాలా బాగుంటుంది రుచి. ముందుగా దీనికోసం నేను ఒక కట్ట పుదీనాని చిన్న చిన్న ఆకులుగా తెంపి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు బాండి పెట్టి అది వేడైన తర్వాత దాంట్లో ముందుగా ఒక కప్పు వరకు అంటే 2.5 టేబుల్ స్పూన్ల మినప్పప్పునైతే నేను వేసి వేయించుకున్నానండి. ఇది కొద్దిగా రంగు మారిన తర్వాత నేను దీంట్లోకి కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకున్నానండి, ఒక టేబుల్ స్పూన్ వరకు. ఇది కూడా వేగిన తర్వాత రెండింటిని తీసి సపరేట్గా పెట్టుకున్నానండి. ఇది నేను ఇక్కడ డ్రై రోస్ట్ చేసుకున్నాను. మీరు కావాలంటే డ్రై రోస్ట్ కాకుండా కొద్దిగా లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేసేసుకోవచ్చండి. ఇలా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటి తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు అదే ముక్కుల్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనెని యాడ్ చేసుకొని నేను పుదీనాకి అలాగే 3 బీరకాయ ముక్కలకి సరిపడా కారాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇది పచ్చిమిరపకాయలతో అండి. ఇక్కడ 2 రకాల అంటే చాలా ఎక్కువ కారం ఉండే పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా చప్పగా ఉంటాయి కదా లైట్ గ్రీన్ కలర్లో, ఇవి అన్నీ కలిపి వేసేసుకున్నానండి. అలాగే వీటిలో ఒక 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇవన్నిటిని మంచిగా ఫ్రై చేసుకున్నాను అనమాట. వెల్లుల్లి రెబ్బలు ఫ్రై అవసరం లేదు అనుకున్న వాళ్ళు మనం పచ్చడి రుబ్బేటప్పుడు కానీ లేదంటే గ్రైండ్ చేసేటప్పుడు కానీ డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చండి. వేస్తే ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుందని నేను ఇక్కడ వేసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లోకి నేను ఒక కట్ట పుదీనాని చిన్న చిన్న ఆకులుగా తీసి పెట్టుకున్నాను. దాన్ని మంచిగా శుభ్రం చేసుకున్నాను అనమాట. దాన్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి. వానాకాలం కాబట్టి ఆకుకు పురుగు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మంచిగా నీట్గా క్లీన్ చేసుకోండి. లేదంటే ఉప్పు నీళ్ళల్లో లేదా పసుపులో వేసి క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఆకుకూరల్ని వండుకోండి. ఒక 5 నిమిషాలకు ఇదైతే ఇలా అయిందనమాట. దీన్ని కూడా తీసి వేరొక ప్లేట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు అదే బాండిలోకి ఇంకాస్త ఆయిల్ వేసుకుని నేను ఇక్కడ 3 బీరకాయలని అయితే తీసుకుంటున్నానండి. ఈ 3 బీరకాయల్ని నేను పొట్టు తీయకుండా డైరెక్ట్గా వేసుకుంటున్నాను అనమాట. బీరకాయ పొట్టు పచ్చడి అని కూడా చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. మీకు ఆ రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి. ఇలా పొట్టుతో పాటుగానే నేను ఇక్కడ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు బాండిలోకి ఆయిల్ వేసి ఆ ఆయిల్లోకి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయల్ని కూడా వేసి ఈ బీరకాయలతో పాటుగా నేను దీంట్లో కల్లుప్పు వేసుకుంటున్నానండి. మంచి సాఫ్ట్నెస్ వస్తుంది బీరకాయ, అలాగే టేస్ట్ కూడా ఉప్పు వేస్తే మంచిగా ఉంటుంది. ఉడకడం కూడా స్పీడ్గా ఉడుకుతుందనమాట.
అందుకని ఉప్పు వేసి దీన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికిచ్చానండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఆయిల్ చాలా తక్కువ క్వాంటిటీలో మనం వేసుకుంటున్నాం కాబట్టి అడుగు మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అలా కాకుండా ఉండడానికి మధ్య మధ్యలో కలుపుతూ దీన్ని మూత పెట్టి ఉడికించండి. సాఫ్ట్నెస్ కోసం మంచిగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఒక 10 నిమిషాల తర్వాత ఇలా అయింది. అయినా కూడా దీన్ని నేను ఇంకొకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి పెట్టానండి. మళ్ళీ లాస్ట్కి ఇలా చూసారా, ముక్క స్పూన్తోనంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుందట. ఇప్పుడు దాన్ని అంతా తీసి ఇంకొక గిన్నెలో వేసేసుకున్నానండి. నేను అన్నిటినీ సపరేట్ సపరేట్గా తీసుకుంటున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా అన్నిటినీ గ్రైండర్ పాత్రలో కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోకి ఇంకో కొద్దిగా ఆయిల్ వేసి 4 పెద్ద రకం టమాటోలు అండి, ఇవి పెద్దవి తీసుకున్నాను నేను. మీరు చిన్నవి తీసుకుంటే 6 నుంచి 7 వరకు అయితే తీసుకోండి. అలాగే దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని మంచిగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు దీన్ని కూడా ఉడకనిచ్చానండి. మంచి జ్యూసీ జ్యూసీగా ఉడికిపోయాయి అన్నమాట టమాటాలు. ఇలా స్మాష్ చేస్తే పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి తెలుస్తుంది అన్నమాట. దాన్ని తీసి మళ్ళీ ఇంకొక బౌల్లో అయితే నేను వేసేసుకున్నానండి. అప్పుడు ఈ బౌల్లోకి పక్కన పెట్టేసి నేను ముందుగా ఇవన్నీ చల్లారనిచ్చానమాట. వేడివేడిగా మనం గ్రైండర్ పాత్రలో వేసుకోకూడదు, పాత్ర ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు పాత్రలోకి ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర, మినప్పప్పు, మిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, బీరకాయ ముక్కలు, పుదీనా, టమాటో అన్నిటినీ వేసి మెత్తటి పేస్ట్ లాగా నేనైతే గ్రైండ్ చేసుకున్నానండి. నాకు ఇక్కడ నేను ఫస్ట్ టమాటోలోకి అలాగే బీరకాయ ముక్కల్లోకి ఉప్పు వేసాను కాబట్టి నేను ఇక్కడ ఉప్పు వేయలేదనమాట. మళ్ళీ ఇక్కడ ఒక్కసారి నేను ఉప్పు రుచి చూసిన తర్వాత నాకు తక్కువ అనిపించిందండి. ఎందుకంటే రోటి పచ్చళ్ళలో ఎప్పుడు కానీ లేదా పచ్చళ్ళు ఏవైనా ఉప్పు ఎక్కువగా ఉంటే అవి రోజు గడుస్తున్న కొద్దీ ఎక్కువ రోజులు ఆగుతుంటాయి అన్నమాట. లేదంటే ఉప్పు తక్కువగా ఉంటే పచ్చళ్ళు త్వరగా పాడైపోతాయి. అందుకని మళ్ళీ దీనికి సరిపడా ఉప్పుని ఇందులో వేసి ఇంకొకసారి గ్రైండర్ని ఆన్ చేశాను అనమాట. మళ్ళీ ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు నేను పోపు వేయడం కోసం సిద్ధమైతే చేసేసుకుంటున్నాను. చూడండి, మంచి రంగు వచ్చింది కదా, అంతా గ్రీన్ కలర్లోనే ఉంది. ఎందుకంటే బీరకాయలు, పుదీనా, పచ్చిమిర్చి అన్నీ కూడా గ్రీన్ కలర్లోనే ఉంటాయి కాబట్టి నేను ఇది గ్రీన్ కలర్లోనే వచ్చింది. ఖచ్చితంగా టేస్ట్ చూసిన తర్వాత నేను చెయ్యి అయితే శుభ్రం చేసుకుంటానండి, డైరెక్ట్గా మాత్రం వాడను. వీడియోలో కనిపించదు కాబట్టి అలా అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఆ బాండీని పెట్టేసుకుని దాంట్లో ఒక 2 స్పూన్ల నూనెనైతే వేసుకున్నాను. పచ్చళ్ళలో నూనె కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి, అప్పుడే పచ్చడి పాడవకుండా ఉంటుంది. దీంట్లోకి కొద్దిగా జీలకర్ర అలాగే ఆవాలు కూడా వేసేసుకుని ఇవి వేగిన తర్వాత దీంట్లోకి నేను 4 ఎండుమిర్చిని 2 ముక్కలుగా చేసుకొని వేసుకున్నానండి. మీరు స్పైసీ ఎక్కువగా తినాలి అనుకుంటే మాత్రం ఇక్కడ ఇంకా కొన్ని ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇవి కూడా కొద్దిగా వేగించిన తర్వాత దీంట్లోకి నేను దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుంటున్నానండి. ఇవి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి. వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు ఇంగువ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి వెల్లుల్లి, ఉల్లిగడ్డ ఇలాంటివి తినని వాళ్ళు వీటిని స్కిప్ చేసేయచ్చండి. కానీ ఇవి వేస్తేనే రుచి చాలా బాగుంటుంది. ఇదంతా మంచిగా పచ్చిదనం పోయి వేగిన తర్వాత దీంట్లోకి నేను కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. మా ఇంట్లోదే చాలా ఫ్రెష్గా ఉంది చూసారా. వీటిని ఇలా తీసుకొని వేసుకున్నాను అనమాట. ఇవి ఆకులన్నీ మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించి దీంట్లో కొద్దిగా పసుపు వేసి నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా చల్లారిన తర్వాత మాత్రమే ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా, బీరకాయ, టమాటో మిశ్రమాన్ని ఇందులో వేసేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అంతా మంచిగా కలిసేంత వరకు మిక్స్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసిన తర్వాత మనం పచ్చడి మిశ్రమాన్ని వేసేసి మంచిగా కలిపితే ఒక 2 నిమిషాలు అలా ఆయిల్లో అది వేగిపోతుందనమాట. అప్పుడు దాని రుచి చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. నార్మల్గా అందరికీ బీరకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం ఉంటుంది, లేదా పుదీనా పచ్చడి అయినా చాలా మందికి నచ్చుతుంది. ఇలా రెండు కలిపి చేసుకుంటే నిజంగా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. మీరు ట్రై చేయండి. ఎలా ఉంది అన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. మీ కమెంట్స్ వల్లే నాకు నిజంగా ఇది తిన్నదానికంటే ఎక్కువ సంతృప్తి వస్తుందన్నమాట. మీకు నచ్చితే ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి, మిస్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.